ఈ సమయంలో సహోదరులు నాకు ఇచ్చిన అవకాశం వినియోగించుకొని కొద్దిసేపు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయంలో కొన్ని వచనం చదువుకొని మనము ఒక చిన్న విషయాన్ని మనం ఆలోచన చేద్దామండి. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుడు ఇశ్రాయేలీయులందరినీ కూడా విడిపించి మోషే గారి ద్వారా నడిపిస్తున్న సందర్భంలో ఆయన ఇశ్రాయేలందరికీ కూడా ధర్మశాస్త్రం ఇచ్చిన తర్వాత మరలా ఒక తరం గతించిపోయిన తర్వాత రెండో తరం వచ్చేసరికి మరలా మీరు మర్చిపోతారన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తూ మోషే గారి ద్వారా మరలా ఆ విషయాలను కూడా జ్ఞాపకం చేసే సందర్భాన్ని మనము చూడగలము. అందులో మోషే గారు ఇశ్రాయేల్ అందరూ కూడా చెప్పిన సందర్భాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకొని దాని గురించి మనం కూడా కొద్దిసేపు ఆలోచించేద్దాము. దీనికి నేను పెట్టుకున్న పేరు ఏంటంటే దేవుణ్ణి ప్రేమించినట్లు నేర్చుకునుట నేర్పించుట. దేవుణ్ణి ప్రేమించినట్లు నేర్చుకుంటా నేర్పించుట. ఇక్కడ కుమారులు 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 కూడా అనే విషయాన్ని మోషే గారు వాడినట్లు మనము చూడగలము. మనం అందులో చూసినట్లయితే కొన్ని వచనాలు మనం చదువుకుందామండి. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 4వ వచనం కాడ చదువుకుందాము. 4వ వచనం కూడా చదువుకున్నట్లయితే, ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణాత్మతోను నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
ఇశ్రాయేలు మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణాత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను.
ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను.
నీవు నీ కుమారులకును వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండినప్పుడు, త్రోవన నడిచినప్పుడు, పండుకొనున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాట్లాడవలెను.
వాటిని అభ్యసింపజేసి లేచినప్పుడు వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా వాటిని
సూచనగా నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను. నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను.
వ్రాయవలెను.
అంటే దేవుని యొక్క మాటలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒక వ్యక్తి ఎలా గైకొనాలి అంటే పూర్ణ హృదయంతో గైకొనమంటున్నాడు. పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో కాకుండా పూర్ణ ప్రేమ కలిగి వాటిని గైకొనాలి. గైకొనడం కాకుండా నీవు వాటిని అభ్యసింపజేసుకొని నువ్వేం చేయాలంట, నీ కుమారులకు వాటిని తెలియజేయాలి. అంటే ఎప్పుడైతే మనం దేవుని యొక్క మాటలు మనం వింటున్నామో వాటిని బట్టి మనమే కాకుండా మన ద్వారా మన పిల్లలకు వాటిని నేర్పించాలి. అలా మనం నేర్చుకున్నదని మన పిల్లలకు నేర్పించకపోతే రేపు పొద్దున వారి జీవితాలకు లెక్క చెప్పాల్సిన బాధ్యత మనదే ఉంటుంది. అందుకని ఇక్కడ మోషే గారికి కూడా ఇశ్రాయేలందరూ కూడా చెప్పాను అంటున్నాడు, మీరు దీర్ఘాయుష్మంతులు అవ్వాలంటే, బహుగా ఫలించాలి అంటే, మీరు క్షేమంగా బ్రతకాలి అంటే మీ యొక్క దేవుని యొక్క మాటలను మీరు గైకొనాలి. నీవు గైకొనడం మటుకే కాదులే కానీ నీ కుమారులు, నీ కుమారులు కుమారులు కూడా నేర్పించమని చెప్పేసి 6వ అధ్యాయము మొదటి వచనం నుంచి చెప్తూ ఉంటాడు. అవి మీరు ఎప్పుడైతే నేర్చుకుంటారో అప్పుడు నీ కుమారులు, నీ కుమారులు కుమారులు కూడా బాగుంటుంది. నీవు దాన్ని వారికి నేర్పించాలి. వారికి నేర్పించాలంటే మొదట ఏం చేయాలంట?
ముందు మనం నేర్చుకోవాలి. తల్లిదండ్రులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా మనం వాటిని నేర్చుకొని మన జీవితానికి వాటిని అవలంబించుకోవాలి. అప్పుడు ఎప్పుడైతే మనం అలా చేస్తామో అప్పుడు పిల్లలు కూడా మనల్ని బట్టి నేర్చుకుంటారు. అందులో ప్రాముఖ్యంగా ఇందులో మనం వాడు చూసినట్లయితే ప్రేమ అనే పదాన్ని ఎక్కువగా వాడినట్లు మనం చూడగలము. దేన్నైనా కానీ గెలిచే శక్తి దేనికి ఉందంటే ప్రేమకు ఉంది అనే పదాన్ని వాడుతూ ఉంటారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ప్రేమ కలిగి ఉండాలనే విషయాన్ని అక్కడ తెలియజేసినట్లు మనము చూడగలము. మీ దేవుడు యెహోవాను పూర్ణ హృదయంతో ఆయన మనము ప్రేమించాలి అనే విషయాన్ని చెబుతున్నాడు. ఇందులో మనం చూసినట్లయితే దేవుని యొక్క పనిని మొదటిగా మనం చూసినట్లయితే, మొదటి పాయింట్గా మనం ఆలోచన చేసినట్లయితే దేవుని పనిని నెరవేర్చినట్లుగా ఆయన కుమారుడైన క్రీస్తు ప్రభువారు దేవుని ప్రేమించడం అంటే ఎలాగో, ప్రేమించడం అంటే ఎలాగో చెప్పాలో, ఎలా ప్రేమించాలో ఆయన చేసి చూపించాడు. దేవుని ప్రేమించడం ఎలాగో, దేవుని పిల్లల్ని ప్రేమించడం ఎలాగో అనేది ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన తన జీవితంలో ఆయన నేర్చుకొని ఇతరులకు కూడా నేర్పించినట్లు మనము చూడగలము. ప్రతి విషయంలో కూడా ప్రభు యేసుక్రీస్తు వారు అనేక సందర్భాలు చెబుతూ ఉంటాడు. ఆయన దేవుని మీరు ప్రేమించండి, దేవుని యొక్క ఆజ్ఞను గైకొనండి, ఆయన మాట మీరు వినండి, నేను చేసేది నాది కాదు, నా తండ్రి చెప్పిందే నేను చేస్తున్నాను. ఇది మీరు అందరిని కూడా ప్రేమించండి అనే పదాన్ని కూడా, ఒకరినొకరు కూడా ప్రేమించుకోండి అనే పదాన్ని కూడా యేసుక్రీస్తు ప్రభువారు వాడినట్లు మనము చూడగలము. ఏది మత్తయి సువార్తలో ఆ విషయాన్ని మనం చదువుకుంటే 22వ అధ్యాయము 37 నుంచి 40 వచనాల్లో ఏదైతే ద్వితీయోపదేశ కాండంలో మనం చదువుకున్నామో అదే విషయాన్ని అక్కడ ప్రభు యేసుక్రీస్తు వారు మరలా వారికి తెలియపరిచి ఇది ముఖ్యమైనది మొదటిదినైనా ఆజ్ఞ అని చెప్పి అన్నాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా ప్రేమించమనేది రెండో ఆజ్ఞ, దాని వెంటే అనే విషయాన్ని కూడా యేసుక్రీస్తు వారు చెప్పినట్లుగా మనము చూడగలము. అంటే తండ్రిని ప్రేమించమనే విషయాన్ని, తండ్రిని ప్రేమించాలి అనే విషయాన్ని కుమారుడు నెరవేర్చి చూపించి ఆయన అలాగా నెరవేర్చాడు. అలాగే నెరవేర్చాడు కనుకనే మనం కూడా ఆయన ప్రేమింపబద్ధులమయ్యి ఉన్నాము. మనము ఈ రోజున సమాజంలో ఎవరిని అడిగినా కానీ యేసుక్రీస్తు ప్రభు అంటే మీకు ఇష్టమేనంటే ఇష్టము, ప్రేమ, గౌరవం అని కూడా చెబుతూ ఉంటారు. ఆయన అంటే ప్రేమించిన ఎవరు కూడా లేరండి అనే వాళ్ళు కూడా ఉంటారు. ఒకళ్ళ గురించి అనవసరం, కానీ మనకు మనమే ప్రశ్న వేసుకుందాం. ప్రభు యేసుక్రీస్తు వారు అంటే మనకు ప్రేమేనా? ప్రేమేనా? మరి ప్రేమ అయితే మనము ఆయన చెప్పిన మాటలు మనం వింటున్నామా? ఆయన చూపిన మార్గంలో మనం నడుచుకుంటున్నామా అనేది మనకు మనమే ప్రశ్న వేసుకున్నాం. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు అంటాడు, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. యోహాను సువార్త 14వ అధ్యాయము 15 వచనం కనుక మనం చదువుకుంటే యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులతో చెప్పిన సందర్భం అక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. మీరు నన్ను ప్రేమిస్తే ఏం చేస్తారంట? నా ఆజ్ఞలను గైకొంటారు. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రిని ప్రేమించాడు కనుకనే ఆయన ఆజ్ఞ ప్రకారంగా జీవించి ఆయన నెరవేర్చాడు. మరి ఇప్పుడు ప్రభువారిని ప్రేమిస్తున్నామన్న మనము మరి ఆయన ఆజ్ఞను పాటిస్తున్నామా?
ఆయన చెప్పినట్లు మనం నడుచుకుంటున్నామా లేదా అనేది మనకు మనమే ప్రశ్న వేసుకోవాలి. ఎప్పుడైతే మనం దాన్ని మన జీవితాలకు అవలంబించుకుంటామో, దాన్ని మన జీవితాలకు అన్వయించుకుంటామో, అప్పుడు మనలో ఉన్న లోపాలన్నీ కూడా బయటపడతాయి. అప్పుడు మనకే మన లోపాలన్నీ కూడా బయటపడి మన పిల్లల్ని గబగబా ఒక మాట అనలేము. ఎందుకంటే వాళ్ళు బూతులు తిడుతున్నారు అనుకోండి, నువ్వు ఎందుకు తిడుతున్నావు అని అనాలంటే ముందు నువ్వేం చేయాలి, మనం ఏం చేయాలి? ముందు మనం తిట్టకుండా ఉండాలి. ముందు మనం తిట్టకుండా ఉండాలి. లేదు వాళ్ళు టీవీ చూస్తున్నారు అనుకోండి, ఫోన్ చూస్తున్నారు అనుకోండి, ఎందుకు పద్దాడ ఫోన్ చూస్తున్నావు అనే సందర్భం అన్నప్పుడు మొదటిగా మనం ఏం చేయాలి? ముందు మనం చూడుకోకుండా ఉండాలి. మనం ఏదైతే చేస్తామో మన పిల్లలు కూడా అదే చేస్తారు. ఇక్కడ మోషే గారు కూడా ఇశ్రాయేలు అందరూ కూడా అదే జ్ఞాపకం చేశారు. ఈ రోజున కూడా మనం కూడా మన పిల్లలకి కనుక దేవుని గురించి, ప్రభువుని గురించి, ఆయన సంఘాన్ని గురించి, రాజ్యాన్ని గురించి కనుక మనం నేర్చుకుని మన పిల్లలకు నేర్పించకపోతే న్యాయాధిపతుల గ్రంథంలో 2వ అధ్యాయం 10వ వచనంలో వచ్చినట్లుగా యెహోవానైనను ఆయన గురించి చేసిన సేవలని అందరూ కూడా మర్చిపోయారంట. ఆయన ఎరగని తరమే ఒకటి పుట్టిందని చెప్పేసి న్యాయాధిపతుల గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనంలో మనము చూస్తాము. అంటే యెహోవాని ఎరగని తరమే పుట్టిందంట. ఎవరిలో? ఇశ్రాయేలీల్లో. దేవుని పిల్లలే వాళ్ళందరూ కూడా. మరి ఆయన అక్కడి నుంచి నడిపించి అన్ని బాధలు పడి వారందరూ కూడా విడిపించి తీసుకొచ్చినప్పుడు కూడా చివరికి ఒక తరంలో యెహోవానైనను ఆయన చేసిన కార్యాలను జరగని తరం ఒకటి పుట్టిందని న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనంలో చెప్తారు. ఇప్పుడు మనం కూడా నేర్చుకోకుండా మన పిల్లలకు నేర్పించుకున్నాం అనుకోండి, తర్వాత కొన్ని తరాలకి అసలు దేవుడు అంటే ఏంటో కూడా తెలియదు. ఆల్రెడీ కొన్ని కొన్ని చోట్ల క్రీస్తు సంఘమా అది ఎక్కడుంది అనేవాళ్ళు కూడా ఉన్నారు. కొన్ని కొన్ని గ్రామాల్లో అయితే, కొన్ని కొన్ని చోట్ల అయితే ఆ ఉందలే అనే సందర్భాల్లో ఉన్నారు. అంటే వాక్యానుసారంగా జీవించే విధానాన్ని కానివ్వండి, వాక్యాన్ని బట్టి నడుచుకునే విధానంలో కానివ్వండి, చాలామంది ఫెయిల్ అయిపోవడం అనేది మనం చూడగలం. అందుకనే మోషే గారు కూడా ఇశ్రాయేల్ అందరూ కూడా మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు నెమ్మదిగా బ్రతకాలన్నా, మీరు అభివృద్ధి చెందాలన్నా, బహుగా ఫలించాలి అన్నా సరే మీరు ఆయన ఆజ్ఞలను కట్టడను తూచా తప్పకుండా పాటించాలి. ఆ ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయం ఉంటే అవన్నీ కూడా దాంట్లోనే ఉంటాయి. ఎప్పుడైతే వాళ్ళు అలాగా విని నేర్చుకుని వారి పిల్లలకు నేర్పిస్తారో అప్పుడు వారి పిల్లలు కూడా దీర్ఘాయుష్మంతులైనట్లుగా మనము చూడగలము. మనం చూసినట్లయితే మన తరం ముందు కొంతమంది సహోదరులు ఉంటారు. ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని అధికంగా ప్రేమించి వాక్యానుసారంగా జీవించారో వారి కుటుంబాలు కానివ్వండి, వారి జీవితాలు కానివ్వండి, ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉన్న వాళ్ళని మనం చాలామంది చూస్తూ ఉంటాం. అంటే వాళ్ళు బ్రతికినంత కాలంలో కూడా దేవునికి నమ్మకమైన సేవ చేసి నమ్మకంగా బ్రతికి వారి పిల్లలను కూడా దేవునికి నడిపించుకున్నారు కనుకనే ఈ రోజున వాళ్ళు కానివ్వండి, వారి కుమారులు కానివ్వండి, వారి కుటుంబం కానివ్వండి చాలా ఉన్నతమైన స్థితిలో ఉంటుంది. అలాగే మనం కూడా దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకొని మన పిల్లలకి కనుక నేర్పిస్తే అది మనకెంతో ప్రయోజనం అనే విషయాన్ని కూడా అక్కడ ఆయన తెలియపరుస్తున్నాడు. ప్రేమించడము అనేది మనం ఏదో క్రొత్తగా చేసేదేమీ కాదు.
అందుకనే యోహాను గారు అంటే, అపోస్తలుడైన యోహాను గారు యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 3వ వచనంలో, మనం ప్రేమించామని కాదులే కానీ ఆయన అసలు ఆయనే మొదట మనం ప్రేమించాడు, అందుకని మనం ప్రేమించబద్ధులమయ్యి ఉన్నాము. ప్రేమించామనుకోండి, ప్రేమలో ఏముండదు? భయం ఉండదు, డంబం ఉండదు, అసలు బిడియం అనేదే ఉండదు. పరిపూర్ణమైన ప్రేమ సమస్తాన్ని కూడా నెరవేర్చింది. నువ్వు ఎప్పుడైతే దేవుని ప్రేమించట్లేదో నువ్వు ప్రతిదానికి భయపడతావు. మనం హృదయపూర్వకంగా దేవుణ్ణి ఎప్పుడైతే ప్రేమించమో, దేవుని యొక్క వాక్యానికి ఎప్పుడైతే మనం లోబడమో, ప్రతి దానికి కూడా మనము భయపడతాం. ప్రతి చిన్న విషయాన్ని కూడా భయపడతాం. ఈ రోజున అలాంటి సంఘటనలు చాలామంది మనము చూస్తాము. దేవుణ్ణి ప్రేమించిన వారు, ఆయన మీద నమ్మకంగా జీవించిన వారు, ఏ ప్రాణం మీదకి వచ్చినా సరే ధైర్యంగా జీవించిన వాళ్ళు కూడా మనము చూస్తూ ఉంటాం. రెండు విధాల వాళ్ళని మనం చూస్తున్నాం. అయితే మరి మనం ఏ స్థితిలో ఉన్నాం అనేది మనకు మనమే ఆలోచన చేసుకోవాలి. ధైర్యంగా దేవుడే నాకు దిక్కు అని దేవుని మీద ఆధారపడి బ్రతికిన వాళ్ళని దీర్ఘాయుష్మంతో అయినట్టుగా మనం చూసాము. దేవుని మీద నమ్మకం ఉన్నట్లుగా, దేవుడి అంటే భయం కలిగి ఉన్నట్లుగా కలిగి ఉండి వారు లేనిపోయిన భయాలు పెట్టుకొని మధ్యలో పోయిన వాళ్ళు కూడా మనము చూస్తూ ఉంటాం. కాబట్టి మనము కూడా దేవుని యొక్క ఆజ్ఞలను, ఆయన ప్రేమను మనము నేర్చుకోవాలి. ముందుగా మన జీవితంలో మనం దాన్ని అవలంబించుకోవాలి. మనం నేర్చుకున్న తర్వాత మనం వాటిని మన పిల్లలకి నేర్పించాలి. నువ్వు నేర్పించవసరంలా, నువ్వు అసలు అట్లా జీవిస్తే మన పిల్లలే వాటిని బట్టి ఫాలో అయిపోతూ ఉంటారు. మనం ఇంటికి రాగానే స్నానం చేసి గబాన్ ఇంట్లోకి వెళ్ళి ఒక పక్కన కూర్చొని మోకాలు దండేసి ప్రార్థన చేస్తుంటే మన పిల్లలు టీవీ చూస్తారా ఏంటి? ఒక రోజు చూస్తారు, రెండు రోజులు చూస్తారు, మూడు రోజున వాళ్ళ అమ్మ నాలుగు తెల్ల తెస్తే వచ్చి మెదలకుండా కూర్చుంటారు. అంతే కదా. అలాగా మనం చేస్తే మన పిల్లలకు కూడా అవలంబిస్తాం. కనుక ముందు మనం నేర్చుకుందాం. మనం ఏమైతే ఏటిలో అయితే లోపం కలిగి ఉన్నామో వాటన్నిటిని కూడా దిద్దుకొని పిల్లలకి ఒక పరిపూర్ణమైన మార్గాన్ని ఏర్పడిన బాధ్యత తల్లిదండ్రుల వారి ప్రతి ఒక్కరి మీద కూడా మోపడింది. కనుక మనము దేవుణ్ణి ప్రేమించేట్లుగా నేర్చుకోవాలి, మన పిల్లలకి నేర్పించాలి. రెండో విషయం మనం ఆలోచించినట్లయితే ప్రేమ అనేది క్రైస్తవులుగా జీవించడానికి ప్రేమ చాలా అవసరమైందండి. క్రైస్తవుడిగా ఒక వ్యక్తి బ్రతకాలి అంటే, జీవించాలంటే అందులో మొట్టమొదటి ఉండాల్సింది ఏంటంటే ప్రేమ. ఆ ప్రేమ ఉందనుకోండి, దేంట్లోనైనా సరే మనము ధైర్యంగా నిలబడగలము. క్రైస్తవ ఆత్మీయ అభివృద్ధిని మనము వృద్ధి చేసుకుంటాము. అందుకని యోహాను గారు కూడా అంటాడు, కొరింథీ రాసిన మొదటి పత్రికలో కూడా పౌలు గారు చెప్తాడు. 13వ అధ్యాయము 1 నుంచి 13 వచనం మనం చదువుకుంటే అసలు ప్రేమ గురించి అనేక విషయాలైనా చెబుతూ ఉంటారు. ప్రేమ ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. కాగా ప్రేమే శ్రేష్టమైందనే పదాన్ని కూడా పౌలు గారు వాడినట్లు మనము చూడగలము. ప్రేమలో భయం ఉండదు, డంబం ఉండదు అనే విషయాన్ని మరలా ఆయన జ్ఞాపకం చేస్తుంటాడు. ఒక క్రైస్తవుడు జీవించడానికి ప్రేమ ఎంత అవసరమైందంటే, నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమిస్తావో అప్పుడు దేవుడు కూడా నిన్ను ప్రేమిస్తాడు కనుక నీకు సమస్తమును కూడా సమకూర్చి జరిగిస్తాడు.
రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనం మనం చదువుకుంటే, దేవుణ్ణి ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. జరుగుచున్నవి. మన ముందు అనేక మంది సహోదరులు ఉన్నారు, సేవకులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. అనేక మంది వ్యక్తులు మనకు మాదిరికరంగా మన జీవితాల్లో మన కళ్ళ ముందే కనిపిస్తూనే ఉన్నారు. వారి జీవితాలు మేలుకరంగా దేవుడు వారిని తీర్చిదిద్దినట్లుగా మనము చూడగలము. అలాగే మనం కూడా దేవుణ్ణి ప్రేమిస్తే, మనం కూడా క్రైస్తవుని అభివృద్ధి చెందాలనుకుంటే మనం కూడా దేవుణ్ణి ప్రేమించి ఆయన ఆజ్ఞలకు లోబడి జీవించాలి. ఎప్పటి వరకు? ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం బాగోకపోతే ప్రార్థనకు వస్తాము. ఆ ఆరోగ్యం బాగానే నెల రోజులు ఉండే, 3 నెలలు ఉన్నాయి, 4 నెలలు, సంవత్సరం ఉన్నాయి, ప్రార్థన కంటిన్యూషన్గా వచ్చేస్తారు, తగ్గిపోయింది. మాకు సెలవు లేదండి, ఇంటికి చుట్టాలు వచ్చారు, కొద్దిగా బంధువులు వచ్చారు, లేకపోతే పలానా చోటకి వెళ్ళాలని చెప్పేసి ఒక్కొక్క వారం ఒక్కొక్క వారం మరలా తగ్గిపోతూ ఉంటారు. అంటే బాగున్నప్పుడు ఒకలాగా, బాగాలేనప్పుడు ఒకలాగా ఉంటారు. ఉన్నారా లేదా? ఈ రోజుల్లో చాలామంది అలాగా ఉన్నారు. దేవుడైతే అలాగా ఒప్పుకోడు. ప్రకటన గ్రంథంలో మనం చదువుకుంటే యోహాను గారి చేత దేవుడు 7 సంఘాలకి పత్రిక రాసిన తర్వాత 2వ అధ్యాయం 4వ వచనంలో మీకు ఉన్న మొదటి ప్రేమను మీరు విడిచిపెట్టారు. 2వ అధ్యాయం 4వ వచనంలో చెప్తాడు, మీకున్న మొదటి ప్రేమను మీరు విడిచిపెట్టారు కనుక మీరు ప్రేమని ధరించుకోండి, మీరు ఆ ప్రేమను ధరించుకోవాలనే విషయాన్ని చెప్తున్నాడు. మనం వాక్యం విని బాప్తిసం పొందినప్పుడు ఎంత ప్రేమ కలిగి, ఎంత భయంతో, ఎంత వినయంతో దేవుని ఆరాధించడానికి వచ్చామో అది ఎప్పటి వరకు ఉండాలి అంటే మన మరణ ప్రయాంతం వరకు కూడా ఉండాలి. అపాయకరమైన సమయాల్లో కూడా ఆ ప్రేమని విడిచిపెట్టకూడదు. అదే వచనం ప్రకటన గ్రంథంలోనే 2వ అధ్యాయము 10వ వచనంలో చెప్తాడు, అపవాది మిమ్మల్ని శోధించినట్లు మిమ్మల్ని శ్రమ పెట్టబోచున్నాడు, 10 దినములు మీకు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండు. అక్కడ ఫుట్ నోట్లో కిందిస్తాడు, మరణాపాయం వచ్చినా సరే మీరు తొలగొద్దు, మరణం మీ ప్రాణం మీదకి వచ్చినా సరే నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టొద్దు. అపోస్తులు మనం చూస్తాము, ఆదిమ సంఘాన్ని చూస్తాము, మీరు గనక ఈ నామాన్ని బట్టి ప్రార్థన చేస్తే ఇక మీకు తెల్లారపాటికి మీ తలకాయల మీద మెరకాయలు ఉండవని చెప్పి చెప్తారు. మాకేం ఇబ్బంది లేదయ్యా అని అన్నారు. అన్నారా లేదా? యోహాను గారిని పేతురు గారిని ఏమన్నారు? మీరు ఈ నామాన్ని బట్టి ప్రకటిస్తే మిమ్మల్ని తీసుకుని చెరసాల వేయడమే కాదు, మీ గురుశిక్ష కూడా విధేస్తాము అన్నారు. మేము దేవుని మాటలు చెప్పకుండా ఆగలేము, మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా మానలేము. దేవుని మాట వినడం న్యాయమా, మీ మాట వినడం న్యాయమా? మీ ఇష్టం చేసుకున్నాను అన్నారు. అలాగే మనం మరణం అంటే ప్రాణాపాయం మీదకి వచ్చినప్పటికీ కూడా రాలేని పరిస్థితి ఉన్నప్పుడు దేవుడు చూసుకుంటాడు, కానీ రాగలిగే 1% అవకాశం ఉన్నప్పుడు కూడా మనం మానకుండా ఉండాలి. అది మనం అనుకుంటాం కానీ అది మన పిల్లలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఆ వెళ్తే ఏమవుద్ది, ఇంత మాత్రం దానికి వెళ్తే ఏంటి అని అనుకుంటాం, కానీ నువ్వు అలాగ చేసిన రోజున నీ పిల్లలకి ఒక మాదిరికరమైన తండ్రిగా తల్లిగా నువ్వు ఉంటావు. నా తండ్రి నడవలేని స్థితిలో కూడా దేవుని దగ్గరికి ఆరాధించడానికి వెళ్ళాడంటే, నేను ఈ స్థితిలో ఉన్నప్పుడు నేను ఆరాధించడానికి వెళ్ళకపోతే ఎలాగా అనే ఆలోచన వాళ్ళకి వస్తుంది. నేను కూడా అంతగా ప్రయాసపడాలి అనే ఆలోచన మన పిల్లలకి వచ్చింది. అందుకనే మనము మన జీవితాలకి మొదటగా అన్వయించుకొని మనము మాదిరికరంగా వాళ్ళకి చూపించాలి. ఎప్పుడైతే మనం అలా జీవిస్తామో అప్పుడు వాళ్ళు కూడా ప్రభువును ఆనుకొని ప్రభు మీద నమ్మకంగా ఉంటారు. అప్పుడు మన తర్వాత మన కుటుంబము, మన కుటుంబం తర్వాత మరలా పిల్లలు, వారి సంతానం కూడా దేవుడు దినదినము కూడా వారిని అభివృద్ధి పరుస్తూనే ఉంటాడు. వారికి నిత్యము క్షేమం కలిగేటట్లుగా దేవుడు వారికి సహాయం చేస్తాడు. అలా సహాయం చేయాలంటే మనం ఏం చేయాలంటున్నారంటే, మనం ఎలాగైతే దేవుని ప్రేమించడం నేర్చుకున్నామో, ఎలాగైతే ప్రేమలో అభివృద్ధి చెందాలని అనుకుంటున్నామో, మన పిల్లలకి నేర్పించాలనుకుంటున్నామో, దానికి తగినట్లుగా వారికి ఒక మంచి మార్గాన్ని మనమే ఏర్పాటు చేయాలి. మంచి వాతావరణాన్ని మనమే ఏర్పాటు చేయాలి. పిల్లలు ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న లొకేషన్ బట్టి పిల్లలు ఎంత జాగ్రత్తగా ఉన్నదనే కంటే కూడా వాళ్ళు పెరిగే వాతావరణం కూడా చూసుకోవాలి మనం. వాళ్ళు పెరిగే వాతావరణం కనుక చూసుకోకపోతే వాతావరణం కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అందరూ బాగుంటారు, మంచి వాళ్ళే, కానీ అక్కడ ఉన్న కొన్ని వాతావరణం, కొన్ని పరిస్థితులను బట్టి పిల్లలు పాడైపోయే స్థితి ఉంది. వాళ్ళని ప్రేరేపించి వాళ్ళని పాపంలో పడేసే స్థితి ఈ రోజున చాలా సందర్భాలు మనము చూస్తూ ఉంటాం. కనుక తల్లిదండ్రులమైన మనమే మన పిల్లల పట్ల మంచి బాధ్యతను కలిగి ఉండాలి. స్కూల్కి వెళ్ళారు, ఎన్నింటి వరకు? 5 వరకు. ఎప్పటికల్లా రావాలి? 5 లేదంటే 6 వచ్చేయాలి. 7 దాకా రాలేదంటే ఆలస్యం ఏంటి? ఎక్కడికి వెళ్ళావు, ఏం చేస్తున్నావు అడిగి రెండో నువ్వు వెళ్ళి తీసుకెళ్ళి తీసుకుని రావడానికి ప్రయత్నం చేయాలి. కాలేజీ ఎన్నింటి వరకు? కాలేజీ 7 వరకు. ఇప్పుడు టైం ఎంత అయింది? 9 అయింది. ఇప్పుడు వరకు నువ్వేం చేసావు, ఎక్కడ ఉన్నావు, బస్సులు అందలేదా? ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, మీకు తెలుసో తెలియదో చాలా సందర్భాలు చాలా విషయాలు ఇక్కడే కుప్పులో కాలేస్తున్నారండి. మీరు ఏమైనా అనుకోండి, కానీ నేను డైరెక్ట్గా చూశాను కూడా. కాలేజీ సెలవా కానీ స్పెషల్ క్లాస్. మా ఫ్రెండ్ వాళ్ళు నలుగురు ఉంటారు క్లాస్మేట్లు, నలుగురికి చక్కగా వేసుకుని మ్యాప్ వేసుకుని వెళ్ళిపోతున్నారు. ఎక్కడికి వెళ్తున్నారంటే వెళ్ళిపోతున్నారు, వాళ్ళ ఇష్టం. నేను కళ్ళారా చూసి మీరు నమ్మడం నమ్మండి, నాకు ఏదో చెప్పను కాదని వాస్తవం అది. ఎందుకంటే మన పిల్లల్ని మనం జాగ్రత్త చూసుకోకపోతే అది మనదే తప్ప, బాధ్యత తప్ప అయింది. నేను ఇంతప్పటి నుంచి నేను చక్కగా పెంచానని నేను చెప్పాను, ఎంత అయినప్పుడు బాగానే పెంచావు, ఎంత వచ్చిన తర్వాత వదిలేస్తే అసలు పట్టుకోవాల్సిందే ఎక్కడ. నువ్వు ఎక్కడి నుంచి ఎట్ట వచ్చుకు ఎట్ట వచ్చినా కానీ వాడు ఎరుగుతాడు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు పట్టుకోలేదనుకో వాడు నిన్ను కాదు మనల్ని మొత్తం అనేసి వెళ్ళిపోతాడు. అందుకనే బైబిల్ కూడా మనం చెప్పింది యవ్వన ప్రాయము చాలా విలువైనది.
యవనస్తులు దేని చేత నడక శుద్ధి చేసుకుందరు? నీ వాక్యాన్ని బట్టే కదా అనే విషయాన్ని దేవుని యొక్క వాక్యం మనకి తెలియపరుస్తుంది. 119 నెంబర్ కీర్తన 9వ వచనం, ఆ వచనాన్ని కూడా ఆయన అక్కడ మనకి తెలియపరచడం. అంటే యవ్వన ప్రాయం కూడా చాలా ప్రాముఖ్యమైనది. మన పిల్లల పట్ల మనమే బాధ్యత వహించుకోవాలి. తల్లిదండ్రులే పిల్లలకు ఆస్తిని సమకూర్చాలి. ఆస్తి సమకూర్చడం అంటే డబ్బు సంపాదించడం, బిల్డింగ్లు కట్టడం కాదండి. వారిని క్రమశిక్షణలో పెట్టి దేవుళ్ళు వారిని పెంచడం. నువ్వు దేవుళ్ళో వారిని పెంచావంటే కొద్దిగా ఉన్నా కానీ సంతోషంగా ఆనందంగా వాళ్ళు జీవిస్తారు. కాబట్టి మనం ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుని అలాగ వాళ్ళని నేర్పించేటట్లుగా, అలాగ వాళ్ళని నడిపించేటట్లుగా మనం ఉండాలి. వారికి మంచి వాతావరణాన్ని వారికి ఏర్పాటు చేయాలనే విషయాన్ని గ్రంథం మనకి తెలియపరుస్తుంది. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 11 నుంచి 11వ వచనము, 5వ అధ్యాయం 3వ వచనము, 19వ వచనము, యోహాను రాసిన మొదటి పత్రిక మొత్తం మీరు చదువుకోండి. అక్కడ అన్నీ చెప్తే అన్నీ ఉంటాయి దాంట్లో. 5 అధ్యాయంలో ప్రతి సందర్భాన్ని కూడా ఆయన చెప్పాడు. కాబట్టి మనము అలాగ నేర్చుకోవాలనే విషయాన్ని అక్కడ తెలియపరుస్తుంది. కనుక మనం కూడా మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేయాలి. పిల్లలకి వాటిని మనం నేర్పించేట్లుగా మనం నడుచుకోవాలి. మనము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకునేటట్లుగా ఉండాలి అనే విషయాన్ని అక్కడ దేవుని యొక్క వాక్యం మనం తెలియపరిచినట్లుగా చూడగలము. అంతేకాకుండా మనము ఎలాగైతే నడుచుకుంటామో మన పిల్లలు కూడా అలాగే నడుచుకుంటారు. యోహాను గారు అంటాడు, కనిపించే నీ సహోదరుని ప్రేమించిన వాడు కనబడని దేవుని ఎలాగ ప్రేమిస్తాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. నీవే నీ తమ్ముడి పట్ల వ్యత్యాసం చూపించి, నీవే నీ అన్న పట్ల వ్యత్యాసం చూపించి, నువ్వే నీ అక్క పట్ల వ్యత్యాసం చూపించి, నువ్వే నీ చెల్లి పట్ల వ్యత్యాసం చూపించావు అనుకో, రేపు నీ పిల్లలు అదే నేర్చుకుంటారుగా. నేర్చుకుంటారు, నేర్చుకోరా? మరి అదే నేర్చుకుంటారు. కాబట్టి మరి అలాగ ఉండకూడదంటే మనం ఏం చేయాలి? మన సహోదరుని మనము ప్రేమించడం నేర్పించాలి. అందరినీ సమానంగా ప్రేమించాలి. అన్నని అన్నగానే ప్రేమించాలి, తమ్ముడు తమ్ముడుగానే ప్రేమించాలి. మనము ఎదుటి వారిలో దేవుణ్ణి మనము చూడాలి. మనం అందరం కూడా దేవుని యొక్క పోలిక, దేవుని యొక్క స్వరూపము. భౌతికంగా నలుపు ఎరుపైనప్పుడు కూడా, ఆడామగైనప్పుడు కూడా, ఆత్మీయంగా మనందరం కూడా దేవుని పోలిక, దేవుని స్వరూపం. చెప్పాడు కదా ఆదికాండం 1:26 వచనంలో, దేవుడు తన స్వరూపమందు మనందరం కూడా చేసుకున్నాడు. మరి మనం అందరం ఆయన పోలికైనప్పుడు మరి ఆయనలాగా మనం ఉంటాం కదా. మరి నీవైనా దేవుని పోలికే, నేనైనా దేవుని పోలికే. మరి నిన్ను శత్రువుగా భావించి నువ్వు నన్ను శత్రువుగా భావిస్తే ఎవరిని అన్నట్లు, అది ఎవరిని భావించినట్లు? అందుకని పేతురు గారు అన్నాడు, ఒక నోటితోనే తండ్రి అయిన దేవుని స్తుతిస్తాము, కనపరుస్తాము, అదే నోటితో సహోదరుని కూడా ద్వేషిస్తాము. దేవుని కొనియాడే నోటితోనే మన సహోదరుని కూడా మనము ద్వేషిస్తున్నాం. మరి అది మనకు శాపమేగా.
నువ్వు మీ అక్క పట్ల అలా ప్రవర్తించి, మీ అన్నదమ్ముల పట్ల అలా ప్రవర్తించినప్పుడు మరి వాళ్ళు కూడా అదే నేర్చుకుంటారు కదా. కాబట్టి మనము మాదిరికరమైన క్రైస్తవులుగా జీవించాలి అంటే దేవుణ్ణి మనం మొదటగా ప్రేమించి ఆయన ఆజ్ఞలకు మనం లోబడి మనము మా పిల్లలకి వాటిని నేర్పించాలి. అలాగే నేర్పించినప్పుడు వారు కూడా దేవుని ప్రేమ పొందుకోవడమే కాకుండా వారు కూడా వారి తరానికి నేర్పించేవారుగా ఉంటారు. అలాగ నేర్చుకోకపోతే మనతోనే మన జీవితము అయిపోతుంది. మన పిల్లల తర్వాత దేవుని ఎరిగే స్థితిలో ఉండరు. నువ్వు నేర్చుకొని నేర్పించలేదనుకోండి, వాళ్ళ తర్వాత మనం ఉన్నప్పుడు లేకపోయినా సరే వాళ్ళు దేవుణ్ణి ఎరిగే స్థితిలో వాళ్ళు ఉండరు. దేవుడు వారికి క్షేమాన్ని అనుగ్రహించు. కనుక వారు దీర్ఘాయుష్మంతులుగా బ్రతకాలి అంటే మన కుటుంబాలు యుగయుగాలు బహుగా అభివృద్ధి చెందుతూ నెమ్మది కలిగి దేవుని దాని సన్నిధిలో అభివృద్ధి చెంది జీవించాలి అంటే మనము దేవుని ప్రేమించాలి, మన పిల్లలు వాటికి నేర్పించాలి. అలాగ నేర్పించినప్పుడు మనం మన కుటుంబాలు కూడా దీవించబడుతున్న విషయాన్ని ప్రేమతో మీకు తెలియపరుస్తూ నాకు నేను తెలియపరచుకుంటూ ఈ మాటలంతటితో ముగిస్తాను. అవకాశం ఇచ్చిన సహోదరులకి, ఓపికతో మీ అందరు కూడా ప్రభు నామమున అందరికీ కూడా వందనాలు.